సార్ నమస్తే అండి.
ఆ, నమస్తే అండి.
ఏం కాదు సార్, చాలా రోజుల నుంచి లైబ్రరీలో మిమ్మల్ని చూస్తున్నాను. అన్ని మంచి మంచి పుస్తకాలు చదువుతున్నారు. చాలా గొప్పవారిలా కనిపిస్తున్నారు నాకు.
ఉమ్. అదే అండి, మన గ్రంథాలకు సంబంధించిన పుస్తకాలు మూడు గ్రంథాలు కలిగిన పుస్తకాలే చదువుతానండి.
లేదు సార్, మీరు చాలా గొప్పవాళ్ళ కనిపిస్తున్నారు నాకు. మీ నుంచి చిన్న హెల్ప్ కావాలండి అలా అయినా కూడా.
గొప్ప వాళ్ళం కాదండి, చెప్పండి.
ఏం కాదు సార్, నాకు చాలా రోజుల నుంచి ట్రాన్స్ఫర్ దొరకట్లేదండి. నేను మా ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా రావట్లేదు. మీలాంటి గొప్ప వాళ్ళు ప్రార్థిస్తే ఏదైనా పని జరిగే అవకాశం ఉందని చెప్పి నాకు అనిపిస్తుంది. కాబట్టి కొంచెం నా కోసం ఏమనుకోకుండా ప్రార్థన చేయండి సార్, ట్రాన్స్ఫర్ రావాలని.
ప్రార్థన చేయడం వల్ల నేను
లేదు సార్, అలా అనకండి సార్. ఖచ్చితంగా మీరు ప్రార్థించడం వల్ల జరుగుతుందండి. మీరు చాలా గొప్ప వాళ్ళ కనిపిస్తున్నారు.
ఇలాంటి మూఢనమ్మకాలు ఉంచుకోకూడదండి మనం. మ-
లేదు సార్, కొంచెం ప్రార్థించండి సార్, ఏమనుకోకండి సార్. మీరు ప్రార్థిస్తే నాకు జరుగుతుంది అనిపిస్తుంది సార్.
బాగా ఇబ్బంది పెడుతుంది. సరే అండి, నేను ప్రయత్నిస్తాను.
Okay sir, thank you. ఖచ్చితంగా ప్రయత్నించండి
okay.
sir. Thank you, thank you so much.
ఏమైంది?
నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది సార్, మీరు ప్రార్థించడం వల్లే జరిగింది. Thank you sir నిజంగా.
నేను ప్రార్థించడం వల్ల కాదండి, ఏదైనా ముందుగానే జరిగి ఉంటది. ఎంత దేవుడి చేతిలో ఉంది.
లేదు సార్, అలా ఏం కాదు సార్, దేవుడి చేతిలో ఏం కాదు సార్. మీరు ప్రార్థన చేయడం వల్లే జరిగింది అనిపిస్తుంది సార్. చూడండి సార్, కావాలంటే లెటర్ కూడా చూడండి సార్.
ఓరి పిచ్చివాడా, ఈ లెటర్ ఆల్రెడీ ట్రాన్స్ఫర్ నీకు ప పదిహేను రోజుల క్రితమే వచ్చేసింది. ఈ నీకు రావడం ఈ రోజు జరిగింది. ఇప్పటికైనా అర్థమైందా? ఒక మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా ఒక జంతువు ద్వారా లేకపోతే ఒక మనిషి వల్ల జరగదు. ఏదైనా దేవుడి ద్వారానే జరుగుతుంది. దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి.